Rowdy star Vijay Deverakonda ఇకపై ఫ్యామిలీ స్టార్ కాబోతున్నాడు. ఫ్యామిలీ ఎంటర్టైనర్ చిత్రాలు విజయ్కి బాగా నప్పుతాయి. అందుకే గీతా గోవిందం వంద కోట్లు కొల్లగొట్టేసింది. ఖుషి సైతం బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించింది. ఇక ఇప్పుడు ఫ్యామిలీ స్టార్ అంటూ రాబోతున్నాడు విజయ్ దేవరకొండ. మరోసారి పరశురాం విజయ్ కాంబో గీతా గోవిందం మ్యాజిక్ని రిపీట్ చేస్తుందా లేదా అని అభిమానులు ఆశగా ఎదురుచూస్తున్నారు. ప్రస్తుతం విజయ్ లైఫ్ స్టైల్ ఏసియా అనే మ్యాగజైన్ కోసం ఫోటోషూట్లు చేశాడు. ప్రత్యేకంగా ఒక ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు. అయితే ఇందులో భాగంగానే విజయ్ చాలా ప్రశ్నలకు సమాధానమిచ్చాడు. అసలు విజయ్ గురించి సోషల్ మీడియాలో ఎక్కువగా ఏం చర్చలు జరుగుతుంటాయి, అవి మనందరికీ తెలిసిందే. విజయ్ ఏదైనా ఫోటోలు షేర్ చేయగానే కింద వచ్చే కామెంట్లు ఏంటో కూడా మనందరికీ ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇక ఈ సంక్రాంతికి ఫ్యామిలీ ఫోటోలను షేర్ చేస్తే కామెంట్లలో మొత్తం rashmika mandanna గురించే చర్చలు జరిగాయి. ఆ ఫోటోలు తీసింది రష్మికానా, అసలు రష్మిక ఎక్కడుంది అంటూ కామెంట్లు పెట్టారు నెటిజన్లు. అయితే ఈ ఫిబ్రవరిలో విజయ్ రష్మికలకు ఎంగేజ్మెంట్ అంటూ వచ్చిన పిచ్చి రూమర్లను నేషనల్ మీడియా ప్రచారంలోకి తెచ్చింది. వాటిని లోకల్లోని కొన్ని మీడియా సంస్థలు కూడా రాసుకొచ్చాయి. చివరకు ఫిబ్రవరిలో ఎంగేజ్మెంట్ అని అందరూ గట్టిగా నమ్మే స్థాయికి వచ్చింది. దీనిపై విజయ్ దేవరకొండ తాజాగా స్పందిస్తూ క్లారిటీ ఇచ్చాడు. లైఫ్ స్టైల్ ఏసియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో వీటిపై స్పందించినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన విషయాల గురించి విజయ్ పిఆర్ఓ టీం ఓ ట్వీట్ చేసింది. ఫిబ్రవరిలో నాకు పెళ్లి కానీ నిశ్చితార్థం కానీ జరగడం లేదు. ప్రతి ఏడాది ఈ మీడియా వాళ్ళు నాకు పెళ్లి చేయాలని చూస్తుంటారు. వాళ్లకు అదే కావాలన్నట్లుగా అనిపిస్తుంటుంది. ప్రతి ఏడాది ఈ రూమర్లు వింటూనే ఉంటాను. నన్ను పట్టుకొని నాకు పెళ్లి చేయాలని ఈ మీడియా చూస్తుందేమో అన్నట్లుగా విజయ్ ఈ రూమర్లను కొట్టిపారేశాడు. ఇక విజయ్ ఇంకా రష్మిక మంచి ఫ్రెండ్స్ అన్న సంగతి మనకు తెలిసిందే. అయితే అప్పుడప్పుడు విజయ్ ఫ్యామిలీ ఫంక్షన్స్లో రష్మిక కనిపిస్తుంటుంది. అందుకే ఈ రూమర్లు ప్రచారంలోకి వస్తుంటాయి. కానీ ఎట్టకేలకు విజయ్ దేవరకొండ ఈ రూమర్లకు ఫుల్ స్టాప్ పెట్టేశాడు.